గుంటూరు పరిధిలోని వెంగళాయపాలెం గ్రామంలో భూత భవిష్యత్తు కాలజ్ఞానకర్త శ్రీ మద్విరా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో 21 వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. వేద పండితులు బ్రహ్మశ్రీ చెరుకూరి శివకుమార్ ఆచార్యుల వారి ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్త ఉప్పర్ల త్రిపుర శ్రీనివాసరావు గారి సమక్షంలో గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో ఒక కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
శ్రీ సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం మహాగణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. మండలస్య మధ్యమ భాగే పత్ని పరివార సమేతం అధిదేవత ప్రత్యదేవత. మా అందరికీ కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి. చూస్తూ ఉండండి చక్కగా కళ్యాణం జరుగుతుంది కదా. ఓం కేతుం బ్రహ్మణ కేతుం కేశవం అపేక్షం పరివార సమేతం శ్రీ కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం స్థాపయామి పూజయామి. ధూపం అగరబత్తి ఉంచండి స్వామి వారికి. స్వామివారికి యజ్ఞోపవీత కార్యక్రమం జరుగుతున్నదండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాభ్య సంప్రస్థాత్ ఆయుష్యమగ్రియం ప్రథమశుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షరాన్ని సమర్పయామి. అంటారు. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాభ్య సంప్రస్థాత్ ఆయుష్యమగ్రియం అంటారు. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాభ్య సంప్రస్థాత్ ఆయుష్యమగ్రియం.
సమర్పయామి.